కరీంనగర్లోని పసుల కాలనీలో గల పంచముఖ హనుమాన్ దేవాలయంలో నవగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు వైభవంగా కొనసాగాయి. ప్రముఖ వేద పండితులు పురాణం మహేశ్వర శర్మ సమక్షంలో ఆలయ ఆవరణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పురాణం మహేశ్వర శర్మ భక్తులను ఉద్దేశించి ప్రవచనం చేశారు. ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ నేత వెలిచాల రాజేందర్ రావు హాజరయ్యారు. పసుల వంశీయులు స్థలం అందించి ఆలయం నిర్మించడం అభినందనీయమని వెలిచాల రాజేందర్ రావు అన్నారు. నవగ్రహాల ప్రతిష్టాపనకు హాజరు కావటం సంతోషంగా ఉందన్నారు. పంచముఖ ఆంజనేయుడి ఆశీర్వాదం అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. పసుల మహిపాల్ మల్లేశం ఆధ్వర్యంలో ఆలయాన్ని గొప్పగా నిర్మించారని పురాణం మహేశ్వర శర్మ అన్నారు. కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహంతో ప్రతిష్టాపన వైభవంగా జరిగిందని చెప్పారు. పసుల వంశీయుల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రతిష్టాపనోత్సవాలకు హాజరు కావటం సంతోషంగా భావిస్తున్నానని కాంగ్రెస్ నేత తాండ్రా శంకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో వెలిచాల రాజేందర్ రావుతో పాటు వేద పండితులు పురాణ మహేశ్వర శర్మ, కాంగ్రెస్ నేత తాండ్రా శంకర్ బాబు, ఆలయ నిర్మాతలు పసుల మహిపాల్ మల్లేశం, ఆలయ కమిటీ ప్రతినిధులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కిసాన్ నగర్లో పసుల వంశీయులు వారి సొంత జాగా ఇచ్చి నిర్మించిన పంచముఖ హనుమాన్ దేవాలయం రావడం జరిగింది.
ఇంకా అక్కడ మీకు వినాస్తే బాగా వినాస్తే పక్కకు కూర్చోండి. అప్పుడు అందరూ రాళ్ళు వేస్తూ ఉన్నారు సముద్రంలో, కానీ సముద్రంలో నీళ్లలో ఆ పర్వతాలు రాళ్ళు తేలుతూ ఉన్నాయి.
ఇక్కడ నవగ్రహాల స్థాపన చేయుటకు మరియు ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు టెంపుల్లో నన్ను వచ్చి
ఎందుకు తేలుతున్నాయి అని అంటే జై శ్రీరామ్ అనుకుంటూ వేస్తున్నారు. నామం యొక్క మహిమతో బుడుంగున మునిగిపోకుండా అవి తేలుతున్నాయి. తేలడమే కాకుండా రాళ్ళు చెట్లు వేస్తే ఎక్కడెక్కడ విచ్చుకపోవాలి, విచ్చుకపోకుండా ఏమవుతున్నాయి?
పంచముఖ హనుమాన్ ఆశీర్వచనం తీసుకోమని అడగడం జరిగింది.
పంచమ వార్షికోత్సవ అంగముగా అనేక రోజుల నుండి కలగా ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి అంశము ఈనాడు సాక్షాత్కారమైనది. అదేమిటి అనంటే ధ్వజస్తంభాన్ని స్థాపించాలి, ఆదిత్యాది నవగ్రహాలను పెట్టాలనేటువంటి సంకల్పము మా మహీపాలు మల్లేశం మొదలైనటువంటి కిసాన్ నగర్ భక్తులకందరికీ కూడా కలిగి ఉండింది. అది ఆ పంచముఖ ఆంజనేయ స్వామి కాశీ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహం వలన ఈనాడు అది సార్థకమైనది. పరమపావనమైన విశ్వావసునామ సంవత్సరంలోని కార్తీక మాసంలోని శుక్లపక్ష తృతీయ నాడు అనురాధ నక్షత్రంలో చాలా అద్భుతమైనటువంటి రీతిలో ఈ ప్రతిష్టా కార్యక్రమం జరిగినది. దీనివలన ఆలయానికి సంబంధించిన హంగులు పూర్తయినట్టుగా మేము భావిస్తున్నాము. కల్పవృక్షము కామధేను వంటి కాశీ విశ్వేశ్వర పంచముఖాంజనేయ స్వామి యొక్క దర్శనము మహాపుణ్యము. ఈ ఇరువురిని దర్శించుకొని కోరికలన్నిటి కూడా ఈడేర్చుకోవాలి భక్తులంతా కూడా అనే విషయాన్ని తెలియజేస్తున్నాము. బిరుదును పొందినాడు.
పసుల కాలనీ కిషన్ నగర్లో పంచముఖ హనుమాన్
అదేవిధంగా ఒక డాక్టర్ గారు పొందినాడు. ఆశ్చర్యం. డాక్టర్గా ఉంటూ వైద్య వృత్తిని చేస్తూ ప్రజలకు చికిత్సలు చేస్తూ కూడా సమయాన్ని వెచ్చించి మహాదేవ నామాన్ని జపించి ఆ విధంగా చేసినాడు.
దేవస్థానాన్ని మరి పసుల వంశస్థులు పసుల మహిపాల్ గారు, మరి వాళ్ళ అన్న మల్లన్న గారు, వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇంత పెద్ద టెంపుల్ నిర్ణయించడం చాలా అదృష్టకరము.
మహాదేవనామాన్ని జపిస్తూ ఉండడం వల్ల వాళ్ళకి అనేక రకాల అనుభూతులు కూడా జరుగుతున్నాయి. అందుకని మీరు కూడా ఆ పురాణ నిధి అనే పేరు గల యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా కిసాన్ నగర్ భక్తులు మీరంతా కూడా మహాదేవుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా సూచన.
మరి వాళ్ళ నాన్నగారు పేరు మాయకుండా ఉండాలంటే వాళ్ళ సొంత స్థలంలోనే ఒక టెంపుల్ నిర్మించినారు. అంతేకాకుండా ఈరోజు కూడా నవగ్రహాల ప్రతిష్టాపన కూడా చేయడం జరిగింది.
ఎవరైనా ఫోన్ చేసినా మహాదేవానంద కూర్చొని కూర్చొని లేసే సమయంలో అవ్వయ్యా అవ్వల్లా అనకుండా ఏమనాలి?
ఈరోజు ముఖ్య అతిథులుగా మరి గౌరవ వెల్చాల రాజేంద్రరావు గారు వారిని ఆహ్వానించడం జరిగింది.
ఒకళ్ళు ముందు వాళ్ళు కలిసినారనుకోండి, మాట్లాడించే సమయంలో ఏమనాలి?
వారు కూడా వచ్చి మరి టెంపుల్ కూడా దర్శించుకొని దర్శనం చేసుకొని పోవడం జరిగింది.
మా గణేష్ నగర్లో మారిన విధానం మీకు చెప్తాను వినండి. ఒక ఆమె ఇంకో ఆమెతో మాట్లాడుతుంది.
ఈరోజు ఎక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా మరి పౌశాల వంశస్థుల పేరు ఉండాలని చెప్పేసి మరి వాళ్ళ మనుమలు కూడా, పసుల నారాయణ గారి మనుమలు కూడా సూర్య గారు, మరి వాళ్ళ నాన్నగారు, వాళ్ళ పెద్దనాన్నగారు.
ఏమంటుంది అంటే, మహాదేవా వంట చేసినవా? చేసిన మహాదేవా. మరి ఏం కూర వేసినావు మహాదేవా? బీరకాయ కూర వేసిన. కానీ మహాదేవా ఉప్పు ఎక్కువైంది మహాదేవా.